జూలై పదమూడు రెండు వేల ఇరవై ఐదు నాటి తెలుగు పంచాంగం, అమృత కాలం, దుర్ముహుర్తం వంటి ముఖ్యమైన సమయాలను ఈ కథనం వివరిస్తుంది. తిథి, నక్షత్రం, యోగం మరియు కరణం వివరాలతో పాటు శుభాశుభ సమయాల గురించి సమాచారం ఇక్కడ ఉంది. పంచాంగం ప్రకారం పంచాంగంలో ఐదు ముఖ్యమైన అంశాలు ఉంటాయి. అవి తిథి, వారం, నక్షత్రం, కరణం, యోగం. భవ తదితర కరణాలు పదకొండు ఉంటాయి. తిథిలో సగభాగంగా వీటిని లెక్కిస్తారు. రెండు కరణాలు ఒక యోగం. క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం తిథి, తదియ రాత్రి అర్ధరాత్రి ఒంటి గంట ఒక్క నిమిషం వరకు తర్వాత చవితి నక్షత్రం, శ్రవణ ఉదయం ఉదయం ఆరు గంటల నలభై నాలుగు నిమిషాలు వరకు తర్వాత ధనిష్ఠ యోగం, ప్రీతి సాయంత్రం తెల్లవారుజాము ఆరుకు మూడు నిమిషాలు వరకు కరణం, వనిజ మధ్యాహ్నం అర్ధరాత్రి ఒంటి గంట ఇరవై నాలుగు నిమిషాలు వరకు విష్టి రాత్రి అర్ధరాత్రి ఒంటి గంట ఒక్క నిమిషం వరకు అమృతకాలం, రాత్రి ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఐదు నిమిషాలు నుంచి రాత్రి ఉదయం పది గంటలు వరకు వర్జ్యం, ఉదయం ఉదయం పదకొండుకు ఎనిమిది నిమిషాలు నుంచి మధ్యాహ్నం మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై ఎనిమిది నిమిషాలు వరకు దుర్ముహుర్తం, సాయంత్రం ఐదు సున్నా ఆరు నుంచి సాయంత్రం తెల్లవారుజాము ఆరుకు రెండు నిమిషాలు వరకు రాహుకాలం, సాయంత్రం తెల్లవారుజాము ఐదు గంటల పదమూడు నిమిషాలు నుంచి సాయంత్రం ఉదయం ఏడుకు పది నిమిషాలు వరకు యమగండం, మధ్యాహ్నం మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై ఒక నిమిషాలు నుంచి మధ్యాహ్నం అర్ధరాత్రి రెండుకు ఒక్క నిమిషం వరకు. ఈ పంచాంగ వివరాలు మీ రోజును సక్రమంగా ప్లాన్ చేసుకోవడానికి ఉపయోగపడతాయి. శుభ, అశుభ సమయాలను పరిగణనలోకి తీసుకుని మీ కార్యక్రమాలను నిర్వహించండి.